కేంద్ర ప్రభుత్వం అయితే జులై 1 నుంచి అయితే సిమ్ కార్డులపై అయితే కొత్త నిబంధనలు అయితే తీసుకురానుంది. అవి ఏంటో అయితే ఈ రోజు ఈ వీడియోలో చూద్దాం. ట్రై కొత్త ఎంఎన్పి నిబంధనలు అయితే సవరించింది. ఈ రోజుల్లో చిన్నపిల్లల నుండి వృద్ధుల వరకు ప్రతి ఒక్కరికి మొబైల్ మరియు ఇంటర్నెట్ అవసరం, ఎటువంటి సందేహం లేకుండా చెప్పవచ్చు. ఇంత వేగవంతమైన ప్రపంచంలో మన జీవితాలను చాలా సాఫీగా నడిపించే ఈ ఇంటర్నెట్ సేవలు తప్పు కావు. కేవలం కూర్చుని పనిచేయడానికి చాలా దూరం పయనించే సాంకేతికత వేలిముద్రలతో చేయగలదని చెప్పవచ్చు. అదే బాటలో ఇప్పుడు జూలై 1 నుంచి సిమ్ కార్డుకు సంబంధించి కొత్త రూల్స్ అయితే వచ్చాయి. ముఖ్యంగా ఇటీవల కాలంలో పెరుగుతున్న ఆన్లైన్ మోసాల కారణంగా సిమ్ కార్డు సమస్యకు సంబంధించి కొన్ని నిబంధనలు అయితే మార్చాలని ట్రై సంస్థ నిర్ణయించింది. ట్రై సంస్థ సిమ్ కార్డుల విషయంలో కొత్త నిబంధనలు అయితే తీసుకురాబోతుంది. కొత్త నియమాలు జూలై 1 నుండి అమల్లోకి వస్తాయి. మరియు కొత్త సిమ్ను మార్చుకోవడం లేదా పోర్ట్ చేసిన తర్వాత అది 7 రోజులు లాక్ ఇన్ పీరియడ్కు లోబడి ఉంటుందని ట్రై తెలిపింది. ఈ సందర్భంలో ఆ సిమ్ను ఎవరూ మరొక సిమ్కి పోర్ట్ చేయలేరు అని సంస్థ అధికారికంగా స్పష్టం చేసింది. మొబైల్ నెంబర్ పోర్టింగ్ అంటే ఒక నెట్వర్క్ సర్వీస్ నుండి మరొక నెట్వర్క్ సర్వీస్కు పోర్ట్ చేయడం అని చెప్పవచ్చు. మీరు సిమ్ స్వైప్లో సిమ్ కార్డ్ని పోగొట్టుకున్నట్లయితే దగ్గరలో ఉన్న రిటైల్ స్టోర్కి వెళ్ళి దాని రీప్లేస్మెంట్ అయితే పొందవచ్చు. దీనిని సిమ్ స్వైప్ అంటారు. ఆన్లైన్ మోసాలు డబ్బును దొంగిలించడానికి ఇలాంటి కార్యకలాపాలను ఉపయోగిస్తున్నారు. ఆన్లైన్లో ఇలాంటి లుసుకుల ద్వారా మోసగాళ్ళు మీ జీవితకాల ఆదాయాన్ని దొంగిలించే అవకాశం కూడా ఎక్కువగా ఉంది. కాబట్టి జూలై 1 నుండి డిపార్ట్మెంట్ అమలు చేసిన ఈ నిబంధనలు ఖచ్చితంగా అయితే ఈ విషయంలో అయితే కస్టమర్లకు భద్రతను కలిగిస్తాయి. అయితే మనం సిమ్ కార్డు వేరే నెట్వర్క్ మార్చుకోవాలనుకున్నా, లేకపోతే రీప్లేస్మెంట్ సిమ్ చేసుకోవాలనుకున్నా ఇకపై మనకి 7 డేస్ అయితే పట్టనుంది. కాబట్టి అందరూ కూడా గమనించండి. Thank you. అలాగే ఈ వీడియో మీకు నచ్చినట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని, లైక్ చేసి, షేర్ చేసి, కామెంట్ చేయండి.